ప్రార్థించుటకు, దేవునిని అడుగుటకు నీ మనస్సు నిలిపిన ఆ దినమందే నీ మనవి అక్కడ వినబడి ఉన్నది. దానియేలు 10వ అధ్యాయము, దానియేలు గ్రంథం 10వ అధ్యాయము అదేదో వచనం. దేవునికి స్తోత్రం. చదువు తల్లి, 12వ వచనం చదువు.
అప్పుడతడు, దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి,
నీవు తెలిసి కొనవలెనని నీ మనస్సును అప్పగించి,
దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని,
అద్దుగో దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని,
నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక.
అద్దుగో. వారం పట్టిందా, నెల పట్టిందా, సంవత్సరం పట్టిందా, 2 ఏళ్ళు పట్టిందా? ఆ మొదటి దినము మొదలుకొని. కొంతమంది అనుకుంటారు రోజు అడగంగా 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 ఎప్పుడో మన ఫోన్ కలిసిద్దని అనుకుంటారు కొంతమంది. దేవుడేమన్నా నీలాగా నాలాగా ఉన్నాడా? నువ్వు ఎప్పుడు అడగంగా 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 ఎప్పుడో ఫోన్ కలిసి హలో ఎవరమ్మా చచ్చిపోతున్నా నీ ఫోన్లు ఎత్తలేక అని ఏమన్నా ఫీల్ అవుతాడు ఆయన? ఆయన సృష్టికర్త. అసలు నీ ఫోన్స్ కాదు, నీ ఫోన్ కాల్ కాదు, చేపలు చేసే ఫోన్లు కూడా, చేపలు చేసే ఫోన్లు కూడా వింటాడు ఆయన. కాకి పిల్లలు అరిసి కాకి పిల్లలు చేసే ఫోన్లు కూడా వింటాడు ఆయన. నువ్వు చీమ కనపడితే అమ్మో ఎర్ర చీమ గుట్టి చంపుద్ది అమ్మో బాబాయ్ అని నువ్వు సపసప చంపేస్తావే, ఆ చీమ చేసే విజ్ఞాపన కూడా వింటాడు ఆయన. నేను చెప్పేది ఒకటిదా బైబిల్లో ఉందా? అరచు పిల్ల కాకులకు ఆహారము తానిచ్చును, దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిదన్న పాటలో ఈ చరణం కూడా ఉంటుంది. అన్ని విత్తని పక్షులకు ఆహారం పెడతాడం లేదు కాబట్టి పక్షులను, జంతువులను, చేపలను, అసలు సముద్రంలో వామ్మో ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు చేపలు ఉంటాయండి, అన్నిటికీ అన్నం పెట్టేది ఆయనే. పక్షి జాతి చూడండి, ఎన్ని రకాల పక్షులు ఉంటాయో చూడండి, అన్నిటికీ ఫుడ్ పెట్టేది ఆయన. పాములు ఎన్ని రకాల సర్పజాతులు ఉన్నాయండి, పురుగులు ఎన్ని రకాలు ఉన్నాయండి, అన్నిటికీ ఏదో ఒక రూపేణ అవి బ్రతికి ఉండునట్లు వాటికి పోషణనిచ్చువాడు మన ప్రభువే. గట్టిగా స్తోత్రం చెప్పండి ప్రభువుకి, హల్లెలూయా. ఏమండి, అన్ని నోరులేని జీవరాశులు అన్నిటి మనవులు, వాటి హృదయ ఆలోచనలు, వాటి హృదయ ఆశలు తీర్చిన దేవుడు. నీవు నేను ప్రార్థన చేస్తే లైన్ బిజీగా ఉందమ్మా, వినపడట్లేదు, తర్వాత చేయి అంటాడా? మరి నిశ్చయముగా నీ ప్రార్థన వింటాడు.
అసలు ఇంకా చెప్పాలంటే భూమి మీద ఆయన వెతుకుతున్నాడు అనే అంశంలో ఎవరు తనకు మొర్ర పెట్టే వాళ్ళు ఉన్నారని ఆయన వెతుకుతున్నాడు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, మధ్యరాత్రి అన్న భేదం లేకుండా అసలు ఎవరు వెళ్ళి ఆయన ముందు మోకాళ్ళుని ప్రభువా అని పిలుస్తారు అని ఆయన కన్నులు ప్రార్థించే వారి వైపు ఉన్నాయి. నువ్వేదో పొద్దున పూట ఏడింటప్పుడు చేస్తే దేవుడు బిజీ అవుతాడేమనే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మధ్యరాత్రి మరీ 1 గంట కంటే దేవుడు కూడా నిద్రపోవద్దు అన్ని దిగులేం అవసరం లేదు నీకు. షాలే మనకు అది అవసరం, దేవుడికి ఏం అవసరం లేదు. నువ్వు ఏ జామున్ చేసినా ఇదిగో బిడ్డ అంటాడు. ఓ బైబిల్ కాలేజీ జోక్ ఒకటి ఉంది, గతంలో చెప్పాను. 40 మంది స్టూడెంట్స్ని ఏకాంత ప్రార్థన తీసుకెళ్ళి ఒక్కొక్కడు 40 నిమిషాలు ప్రార్థన చేయాలా, దేవుడి స్వరం వినే లేవాలా మోకాళ్ళ మీద నుంచి అని చెప్పాడంట. 40 మందిని తీసుకెళ్ళి 40 నిమిషాలు ప్రార్థన చేయాలా, ఈ 40 నిమిషాల్లో దైవస్వరం విని లేవాలా అని కూర్చోబెట్టాడు. ఒక 40 నిమిషాలు నీకు వినపడకపోతే ఎప్పుడు వినపడితే అప్పుడు విని లేవాలా, దైవస్వరం వినండి, కనిపెట్టండి, ప్రార్థించండి అని తీసుకెళ్ళి ఒక గార్డెన్లో వదిలిపెట్టాడు. అక్కడొకడు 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 మోకాళ్ళు వేసి అయ్యా అంటూ మొదలుపెట్టాడు. ఒకడు మోకాళ్ళు వేసి కాసేపు ప్రార్థన చేసి ఒక 5 నిమిషాల్లో లేచి నిలబడ్డాడంట. ఏమనైనా నువ్వు లేచి నిలబడ్డావు అంటే దైవస్వరం వినబడింది పాస్టర్ గారు అన్నాడంట. దైవస్వరం వినబడింది సార్ అన్నాడంట. అవునా, ఎంత గొప్పడివిరా, వెంటనే కనెక్ట్ అయ్యావు దేవునికి, ఇంతకేం మాట్లాడాడు అన్నాడంట. అరే ఇంతమంది చేస్తుంటే నేను ఎంత బిజీగా ఉంటాను, వీళ్ళందరూ అయిపోయినాక చేయి అప్పుడు వింటాను అన్నాడు సార్ అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అరే అందరూ కలిసి అడుగుతుంటే నేను ఎంతమంది సమాధానం చెప్పేదిరా, వీళ్ళందరూ కాస్త మౌనం అయినాక నువ్వు చేయరా అప్పుడు వింటానని చెప్పాడు సార్ అన్నాడు. ఓ జోకు. ఇట్లాంటి వెటకార పళ్ళు కూడా ఉంటారు తెలుసా మీకు? ఉండరు అనుకుంటున్నారా? పాపం ఏం చేస్తారు సారు, మెతకోడైతే ఇట్లాంటి ఆటలు కూడా ఆడుకుంటారు. మా చిన్నప్పుడు మా క్లాస్ చెప్పినటువంటి మాస్టర్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళలో భూషణం మాస్టర్ గారు అని ఒక ఆయన ఉన్నాడు. చాలా మెత్తక మనిషి పాపం ఆయన, చాలా మంచి మనిషి ఆయన, సాత్వికుడు, అస్సలు కొట్టలేదు, తొందరపడి చేయతి దెబ్బ కొట్టడు ఆయన. తప్పు నానమ్మ మాట చేయకూడదు నానమ్మ అంటాడు ఆయన. నాన్న అమ్మ రెండు కలిపి పిలుస్తాడు మమ్మల్ని. తప్పు నానమ్మ అట్లా చేయకూడదురా నానమ్మ, అట్లా చేయకూడదు నానమ్మ అంటుంటాడు ఆయన. ఆయన ఏం ఆడుకుంటారో. ఇంకొక మాస్టర్ ఉన్నాడు, పేలిపోయిన దాకా కొడతాడు ఆయన, వస్తే ఒక్కడు కూడా సౌండ్ చేయడు.
బెత్తం తీసుకొని చేయి జాపించి గాలి ఎదవ గాలి ఎదవ గాలి ఎదవ అని కొడుతుంటాడు. ఆయన దగ్గర మాత్రం ఎవడు కూడా సౌండ్ లేకుండా ఉంటాడు. పాపం ఈ మాస్టర్ గారు అంటే ఏమి చతురో. సో వెటకరపోళ్ళు ఉంటారు. నిజమేనా ఆడు చెప్పింది? 40 మంది కలిసి మొరపెడుతున్నారు, ఎంతమంది అని నేను చెప్పి అని దేవుడు అంటాడా? 4,000 ఆయన సమాధానం ఇస్తాడు, 4 లక్షలైనా సమాధానం, 4 కోట్లైనా సమాధానం, 40 కోట్లైనా సమాధానం ఇస్తాడు, 400 వేల లక్షల కోట్ల కోట్లైనా సరే దేవుడు సమాధానం ఇవ్వగలడు.